అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నటువంటి స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే గనక శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరు నమోదు చేసుకోండి. దాంతో అనవసరంగా ఈరోజు కోపం వచ్చేలాగా ప్రవర్తించకండి. మీ చామింగ్ ప్రవర్తన అందరిని ఆకర్షిస్తుంది. వివాహమైన వారికి వారి యొక్క అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి గురించి చాలా బాగా ఆలోచించాలి. వారి ప్రేమను అర్థం చేసుకోవాలి. వారి విషయాలు బయట పెట్టకండి అస్సలు. ఉద్యోగులకు పనిలో సవాళ్ళు ఎదురవుతాయి. మీ పనులను ఆలస్యం చేయకూడదు. నిరుద్యోగులు విజయం సాధిస్తారు. ఈ రోజు అంచనాలు పట్టి ప్రవర్తనలు చేయాల్సి ఉంటుంది. స్త్రీలకు సంపాదన పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. వ్యాపారాలు చేసే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో గౌరవింపడే ప్రయత్నంలో సఫలమవుతారు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. అంగారక స్తోత్రాలు పఠించాల్సి ఉంటుంది. ఆలోచనలు అంతగా కలిసి రావు. విద్యార్థులకు ఫలితాలు సంతృప్తికరంగా ఉండవు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. ఇంటా బయట చికాకులు పెరుగుతాయి. మీ చుట్టూ నివసించే ప్రజల పనిపై పూర్తి శ్రద్ధ వహించాలి. పర్యవేక్షణ ఉంచాలి. లేకపోతే వ్యతిరేకంగా మీకు కుట్ర చేయవచ్చును. మీ ఇష్టానికి మీరు సమస్యను పొందవచ్చును. వివాహ జీవితంలో ఆనందం పెరుగుతుంది. కొన్నిసార్లు మీరు సోమరితనం మరి సరదా సమయము ద్వారా ఏదైనా ముఖ్యమైన అవకాశాన్ని దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. మంచి చికిత్స తీసుకోవడం కూడా అవసరం. పాత వివాదాలు అయితే ఉండవచ్చును. వివాహ జీవితంలో ఆనందం ఉంటుంది. మీకు కావలసిన పనుల కోసం కొంత సమయం కేటాయించాలి. మీరు కొన్ని ప్రత్యేక విషయాల్లో మీకు మంచి లాభం అనేది చేకూరుతుంది. ఆదాయం మరియు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య 6, లక్కీ కలర్ మెజెంటా. పరిహారంలో చూసినట్లయితే వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట, ఓం నమో వెంకటేశాన్ని 108 సార్లు జపించుట ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. మీకున్నటువంటి అప్పుల బాధ కూడా తీరిపోతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. మరి వివాహం కోసం చేసేటటువంటి ఇంట్లో ఎవరైనా వివాహం కాని వారు ఉన్నట్లయితే గనక వివాహం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.